Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా ఒక కొత్త టమోటా తోట ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ అండ్ అలాగే ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఈ విలేజ్కి సంబంధించినటువంటి టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ కూడా, అంటే టోటల్ టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్ అండి. ఆల్రెడీ ప్లాంటేషన్ అండ్ జరగబోయే ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేశారనమాట. ఫార్మర్ అన్న చాలా మంచిగా మెసేజ్, ఒక సింగిల్ మెసేజ్లో మొత్తం ఇన్ఫర్మేషన్ ఇచ్చారనమాట. సో చాలా మంచిగా ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేశారు. సో ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఫార్మర్ అన్నకి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ విలేజ్ నేమ్ వచ్చేసి తంబలపల్లి మండలం ముద్దులదొడ్డి విలేజ్ అండి. అండ్ ఈ ఫార్మర్ అన్న నేము కరుణాకర్ రెడ్డి. అండ్ ఇది వచ్చేసి అన్నమయ్య జిల్లా అనమాట. అండ్ ఈ ఫార్మర్ అన్న పెట్టిన మెసేజ్ ఏమంటే కనుక, మా గ్రామంలో రోజుకి 2000 నుంచి 3000 క్రేట్లు మదనపల్లికి అండ్ మొలకల చెరువుకి పోతాయి. అయితే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి రోజుకు 500 నుంచి 700 దాకా పోతుండాయి. రాబోయే 15 రోజుల్లో ఇంకా తగ్గుతాయి. అండ్ ఇప్పుడు వచ్చేసి మా గ్రామంలో టమోటా నాటే వాళ్ళు లేరు, ఎందుకంటే మాకు ఎండాకాలం సీజన్ అండ్ మా ఊరు హార్స్లీ హిల్స్కి దగ్గరగా ఉంటుంది. సో ఈ విధంగా మెసేజ్ అనేది షేర్ చేశారు. అండ్ ఈ విలేజ్ ఇన్ఫర్మేషన్తో పాటు అండ్ నాటే అంటే ఇన్ఫర్మేషన్ అంటే ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేశారనమాట. అండ్ ఈ టమోటో క్రాప్ ఇన్ఫర్మేషన్కి వస్తే చాలా అంటే చాలా మంచిగా ఉందండి. మీరే చూస్తున్నారు, ఈల్డింగ్ కూడా మంచిగా వచ్చింది అండ్ గ్రోతింగ్ మంచిగా ఉంది, గ్రీనిష్గా ఉంది. సో మంచి మంచి ప్రైజెస్ అందాలని ఆశిస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి Hello Anantapur వాట్సాప్ నెంబర్కి మీరున్న ప్లేసెస్ యొక్క అంటే మీ విలేజ్కి సంబంధించినటువంటి ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్తో పాటు కటింగ్ పడే టమోటో ప్లాంటేషన్, కటింగ్ పడే టమోటా తోటల ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేస్తూ అండ్ అలాగే వర్షాలు ఏ విధంగా పడుతున్నాయనే ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేశారంటే తోటి ఫార్మర్స్ అన్న వాళ్ళకు యూజ్ అవుతుందండి. ఏ ఏరియాలో ప్లాంటేషన్ ఏ విధంగా జరుగుతోంది అనే ఇన్ఫర్మేషన్ కూడా తెలియచేయండి. అండ్ సీడ్స్ కూడా తెలియచేశారంటే కనుక ఏ వెరైటీ మంచిగా మంచిగా పంట వస్తుంది అండ్ ఏ వెరైటీ కొంచెం తక్కువగా పంట వస్తుంది అనేది కూడా తెలుసుకుంటారు. అండ్ చాలా వీడియోస్ అయితే వచ్చాయండి. దాదాపుగా 10 రోజుల నుంచి తోటల వీడియోలు చాలా వరకు తగ్గించానన్నమాట, కొంచెం బిజీగా ఉండడం వలన. అండ్ ఈ తోటల వీడియోలు అన్నీ కూడా నెంబర్స్ ద్వారా వస్తాయి కాబట్టి, సో అంటే ఫీడింగ్ ఉండదు కదండి, నెంబర్ ఫీడ్లో ఉండదు కాబట్టి సో ఆ కారణం చేత మిస్ అయ్యాయి. సో ఎవరిదైనా టమోటో క్రాప్ రాలేదు 2 డేస్లో అనుకుంటే గనక ఆ వీడియోని నాకు రీసెండ్ చేశారంటే నాకు అది మళ్ళీ నోటిఫికేషన్ వస్తుంది, నేను చెక్ చేసుకొని మళ్ళీ తర్వాత ఫ్రీ ఉన్న టైంలో ఆ వీడియోని అప్లోడ్ చేస్తాను. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ తెలియచేసినటువంటి ఫార్మర్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్ డైలీ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you.